నాకు నేలంగా ఆకాశానికి చిన్న విభయపట్ నుంచి ఇక్కడికి రావడానికి మాకు నాలుగు గంటలు పడింది నిజంగా కూడా నిజంగా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు నాయకులు పలవింటో కూడా మైనవరంలో చూపించినటువంటి మీ అందరికీ కూడా మా కృతజ్ఞత అలాగే ఈరోజు ముఖ్య అతిథి మన కార్యాలయం నుంచి సోదరులు జోగి రమేష్ గారు అలాగే మన మైలవరం వైఎస్ఆర్సిపి అభ్యర్థి సన్నాల తిరుపతిరావు గారు అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు మన సత్యనారాయణ రెడ్డి గారు సర్పంచ్ మంజు గారు గంగోదర్ గారు బ్రహ్మ గారు చాలామంది శ్రీదేవి గారు ఉద్యోగి రాము గారు ఎన్డీపీ గారు విజయవాస్కర్ రెడ్డి గారు ఇంకా మన జెడ్పీసీపీ మన జక్రి గారు అనేక మంది వేదిక మీద ఉన్నారు దగ్గర ప్రజలు తి సమయం అయినా కూడా మీలో ఎటువంటి ఉత్సాహం తగ్గకుండా నాకు అర్థమైంది రాయదు ప్రస్తుత ఎమ్మెల్యే పార్టీ వీడినప్పుడు అందరూ అనుకున్నారు ఇంకా ఏమైంది మైన వైసీపీలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పారు అందరూ అనుకున్నారు కానీ జగన్ గారు ఎవరికి తెలియదు ఏదైనా ఏదైనా ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ లేనా జగన్మోహన్ రెడ్డితో ఛాలెంజ్ ఇవ్వగలరా సరే నీ దగ్గర వందలాది ఉంటే నా దగ్గర ప్రజాబలం ఉంది నేను పెట్టిన సర్ణ తిరుపతి రావు పక్క లోకాలు ఏంటి పక్క లోకాలు పేదవాడు అతి సామాన్యుడు మీ పిల్ల వెనకబడి నగరకు చెందినటువంటి యాదవ కులస్తుడు పార్టీకి ఒక సిన్సియర్ కమిటెడ్ కార్యకర్త ఇతన్ని పెట్టి నేను గెలిపిస్తాను చూసుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాయాలను అభ్యర్థిగా ప్రకటించారు పెట్టినప్పుడు చాలా మంది ఇదేంటి ముందు ఒక అపాయాలకు ఇక్కడ ఉండేవాడు ఆయన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మైలవరం వీరప్పన్ అనేవాళ్ళు బోడి తవ్వుకుంటాడు అనేవాళ్ళు మిసక తవ్వుకుంటాడు అనేవాళ్ళు మట్టి తవ్వుకుంటాడు అనేవాళ్ళు అది మనం చెప్పి ఎవరు చెప్పారు తెలుగుదేశం వాళ్ళు అన్నారు ఎవరు అన్నారు అటువంటి అప్పుడు కుకేరుడు లేదా ఈ పేదవాన్ని పెట్టిన జగన్మోహన్ రెడ్డి అని అందరూ అనుకున్నారు కానీ నేను నేను చెప్తున్నా ఎక్కడా కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఎక్కడా కూడా లేదు మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మీ కుటుంబాలన్నీ బాగుండాలని చెప్పి యాభై కుటుంబాలకు వాలంటీర్లు పెట్టి మీకు సేవ చేసేటువంటి కార్యక్రమాన్ని చెప్పారంటే అది మీ పట్ల జగన్మోహన్ రెడ్డి గారు కమిట్మెంట్ అని ఈ నేను తెలియజేస్తున్నా అదే కాదు దాదాపు రెండున్నర లక్షల వాలంటీర్లకి ఉద్యోగాలు ఇచ్చాడు సచివాలయ వ్యవస్థ పెట్టి లక్ష నలభై వేలు లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు అంటే అక్కడే నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు అట్లాగే అనేక రకాలుగా కూడా ఇప్పుడు ఆరు లక్షల మందికి ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాక ఉద్యోగాలు వచ్చాయి నువ్వు లెక్క ఇస్తే చంద్రబాబు నాయుడు గారు పది ముప్పై వేలు జగలు ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెట్లు ఎక్కించాడు ఉద్యోగం అవునా కదా అట్లాగే ముప్పై వేలు కోట్లు పెట్టిందా చెప్పాను నువ్వు ఒక సెక్రటరీ కట్టలేకపోతే జగన్మోహన్ రెడ్డి పదకొండు వేల సెక్రటరేట్లు కట్టి చూపించాడు ఆర్బీజి కట్టి చూపించాడు వైద్య బాల సెక్రటరీ కట్టి చూపించాడు అది పక్కన పెడితే ఎనభై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పదిహేడు వైద్య కళాశాలలో మీకోసం ఎందుకంటే వైద్య కళాశాలంటే వైద్యం చదువుకోవడం మాత్రమే కాదు ఒక వైద్య కళాశాల పెడితే దాంట్లో ఐదు వందలు ఆరు వందల పడకల హాస్పిటల్ వస్తే మల్టీ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ వస్తే మీకు బ్రహ్మాండమైన వైద్యం జరిగింది మీ అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆయన ఉద్దేశం దానికి ఎనభై ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఎవరు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు మొనే కదా ఎవరు అట్లాగే నాలుగు ఓట్రైవర్లు పోర్ట్లు ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు మన ప్రాంతం అంతా కూడా మత్స్యకారులు ఎక్కువ ఉండాలని చెప్పి ఫిషింగ్ లో పద్దెనిమిది వేల కోట్లతో నాలుగు పోర్టులు ఎరి ఫిషింగ్ హార్బర్లు కట్టినటువంటి గొప్ప వ్యక్తి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కదా అట్లా చెప్పకుండా వెళ్తే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కప్పు వెళ్ళారు గుర్తుందా మీకు ఏం చేశారు ఆయన వెళ్ళి చంద్రబాబు నాయుడు తాగడం నీళ్ళు ఇచ్చారు అక్కడ గుర్తులేదా మీరు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఏదో గెస్ట్ హౌస్ అదే ఈ సొంత ఎట్లాగో ఆ ఇంట్లో నీళ్ళు లేకపోతే నీళ్ళు ఇస్తే ఆయన ఇచ్చారు ఆయనకులేరు దాదాపు ఉంది చంద్రగిరిలో సొంతూరులో ఓడిపోయి కుప్పవెళ్ళి కుప్పానికి నీళ్ళు ఇవ్వలేకపోయిన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయాలంటే ఎవరైనా నమ్ముతారా నీ కుప్పం ఒక ఆర్డీఓ డివిజన్ చేసుకోలేకపోయావు ఒక డిఎస్పి ఆఫీస్ పెట్టలేకపోయావు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కుప్పాన్ని ఒక ఆర్టీఓ డివిజన్ చేశాడు ఒక డిఎస్పి ఆఫీస్ పెట్టాడు కుప్పానికి నీళ్ళు ఇచ్చాడు కుప్పానికి సంక్షేమం ఇచ్చాడు కుప్పానికి అభివృద్ధి ఇచ్చాడు మీ సొంత నా కార్యకర్తలు నాయకులు ఉన్నారు వెళ్ళి పోటీ చేయని గబ్బులతో పని లేదని ఇక్కడ సన్నాలు తగ్గుతానికి పంపించారు విజయవాడ వెస్ట్ కి ఇట్లాగే ఒక కార్పొరేటర్ చాలా పేదవాడు మైనార్టీ సోదరుడు ఆయన పెట్టారు ఆయన కూడా పేదవాడే అర్థమైనా అట్లాగే పత్తిపాడులో విజయవాడ ఒక కార్పొరేటర్ గారి అబ్బాయి చాలా పేద కుటుంబం ఎస్సీ కుటుంబం చెందిన వ్యక్తిని పత్తిపాడులో అక్కడ పోటీ చేపిస్తారు అట్లా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి పేదవాడిని పార్టీకి కట్టుబడి పార్టీ పార్టీలో అతి సామాన్యుల్ని ఎమ్మెల్యే చేయగలిగిన ధైర్యం ఈ దేశంలో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి మాత్రం ఇంకా ఏ పార్టీకి లేదు దానిలో ఎటువంటి సందేహం లేదు అది మీకు అందరికీ తెలిసిన అంటే కూడా బాగా అవునా కదా ఒక పేదవాడు నందికూ సురేష్ని ఎంపీ చేసిందరో ఎవరో ఇంకా నా సత్తా ఉందా అటువంటి మన నాయకుడు భారతదేశంలోనే కాదు మీ మధ్యలో ఉండే వ్యక్తి మీ తోటి వ్యక్తి ఇవాళ మైలవరం నియోజకవర్గ చరిత్ర తిరగరాయిపోతున్నాడు ఏం చేయబోతున్నాడు చరిత్ర తిరగరాయిపోతున్నాడు పంతొమ్మిది వందల యాభై రెండులో లో ఈ దేశానికి మొట్టమొదటి రాసింది అయితే ఇవాళ వరకు ఇక్కడ ప్రతిసారి ఎమ్మెల్యే కమ్మాయి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నారు రేపు బీసీ బీసీ తగ్గు చెందిన పేదవాడు రేపు మైలవరం ఎమ్మెల్యే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో ఈ మైలవరం రాజకీయ చరిత్ర తిరగరాసేదని జగన్ గారి సైనికుడు మీ అందరు ఆప్తుడు మా సేవలు ప్రభుత్వాలు అవునా కదా తొలి తర్వాత మైలవరంలో చిరి మెజార్టీ కావాల మైలవరం వైసీపీ దెబ్బలు లేదా చూపించారు వాళ్ళ ఎలక్షన్ లో బాక్సులు బద్దలు కొట్టి తొలి తర్వాత హైయెస్ట్ మెజారిటీ మైలవరంలో వస్తున్నారు కదా ఎవరికైనా ఉన్నావు నలభై ఐదేళ్ళు ఇండస్ట్రీ ఉన్నావు దాదాపు ముప్పై ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ పైన ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేశావు నిన్న ప్రజల ప్రజలందరూ ఆదరించారు నీ గొప్పానికే సంక్షేమం అభివృద్ధి చేయలే వ్యక్తి నువ్వు రాష్ట్రానికి ఏమి అభివృద్ధి చేస్తావని ప్రతి ఎలక్షన్ ముందు ఎన్నో మొన్న గుంటూరులో బీసీ బీసీ సపరేటెడ్ గుర్తుందా చూసారా ప్రతి ఎలక్షన్ ఉందా బీసీలు గుర్తొస్తారు పెద్ద ఎలక్షన్ ముందు ఉందా ఎస్సీలు గుర్తొస్తారు ప్రతి ఎలక్షన్ ముందు ఆయన మైనార్టీలు గుర్తొస్తారు ప్రతి ఎలక్షన్ ముందు పేదవాళ్ళు గుర్తొస్తారు రెండు వేల పద్నాలుగులో మనం అందరం చూసాం ఆరు వందల యాభై పేజీలు హామీలు ఇచ్చాడు గుర్తుందా మీకు ఆరు వందల యాభై పేజీలు హామీలు ఇచ్చాడు ఎలక్షన్ అవ్వగానే అవన్నీ మర్చిపోయి ఆ పుస్తకాలు కూడా ఎక్కడ ఉన్నాయి కూడా ఇవ్వడం తెలియదు ఆరు వందల యాభై పేజీలు మాయం చేశాడు ఆ కంప్యూటర్లో కూడా ఎక్కడ ఉంటుందో అవి కూడా మాయం చేశారు ఒక్క పని అంటే ఒక పని రైతాంగానికి రుణమాఫీ చేస్తానని చేశాడా గోక్రాడికి రుణమాఫీ చేస్తున్నాడు చేశాడా ఏమీ చేయలేదు చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు వాడుకొని వదిలేసినటువంటి వ్యక్తి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట కోసం మీకు వందకు నూటికి నూరు శాతం హామీలన్నీ అమలు చేసి ఆయన చెప్పని కూడా చాలా చేశాడు మీకు ఆయన లోషన్ వస్తాకేం చేయడు నిన్న నేను తిరుపతిరావు గారు మంగళవరం నువ్వు నాలుగు మండలాలు పర్యటించావు దాదాపు ముప్పై వేలు పైన ఇళ్ళ పట్టాలు ఇచ్చాం నిన్న రిజిస్ట్రేషన్ చేసి నాకు తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి పదకొండు వరకు కేంద్రం ఐదు లక్షలు ఇల్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడికి నువ్వు కట్టి పేద గుర్చితంగా ఇవ్వని ఒక్క ఇల్లు ఇచ్చాడా ఒక్క ఇల్లు ఇచ్చాడా ఈయన మాత్రం ఈయన గొడవ కోసం జూబ్లీస్ లో పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడు దానికి ఫర్నిచర్ ఎట్ల నుంచి తెప్పించాడు ఎక్కడి నుంచి ఇట్ల నుంచి తెప్పించాడు కానీ పేదోడికి పట్టి ఒక్క ఇళ్ళోళ ఒక ఇళ్ళోళ ఇవాళ వచ్చి నా ఓటేయండి మీకు అది చేస్తాను మీకు ఇది చేస్తారంటే ఎవరో నమ్ముతారాన్ని నా మూలం నమ్మరం పచ్చి మోసగాడు చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి కాదు పచ్చి అబుతాలు కోరు వ్యక్తుల్ని అందరినీ వాడుకుని వదిలేసే రకం ఇవాళ మనందరం బాగుండాలంటే ఏం జరగాలి జానా రావాలి ఇవాళ బీసీలు బాగుండాలంటే ఎస్సీలు బాగుండాలంటే మైనార్టీలు బాగుండాలంటే ఎస్టీలు బాగుండాలంటే అన్ని అన్ని కులాల్లో మతాల్లో వర్గాల్లో పేదవాళ్ళు బాగుండాలంటే మన పిల్లలు బాగా చదువుకోవాలంటే మన అంటే బాగుండాలంటే కోసం ఇచ్చినటువంటి మగవాడు ఎవరునారా దేశంలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరే కదా ఆయన ఎన్నిసార్లు వచ్చాడు మీకోసం నూట నూట ఇరవై ఆరు సార్లు రెండున్నర లక్షల కోట్లు అంటే నిజంగా కూడా ఎవరు ఊహించలేదు ఎందుకంటే రెండు సంవత్సరాల కరోనాలో ఆర్థికంగా ప్రపంచం అంతా విలువలైనా నేను మాట ఇచ్చాను మాట ప్రకారం నేను ఇవ్వాల్సిందే అని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి మీ అందరి సంక్షేమం కోసం మీ పిల్లల బాధ కోసం మీ ఆరోగ్యం కోసం మీ సంతోషం కోసం ఇచ్చినటువంటి వ్యక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అవునా కదా ఎన్నికల ముందు చాలా మందిని చూస్తాం మనం నేను ఈ దేశంలో అనేక మంది ప్రధానమంత్రులు చూశాను అనేక మంది ముఖ్యమంత్రులు చూశాను ఎవరో కూడా ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అంటే మేనిఫెస్టోలో నూటికి నూరు శాతం అమలు పరిచే వ్యక్తి లేరు మన మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అవునా కదా అవునా ఎంత గర్వంగా ఉంటుంది మీకు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలని నాయకులని చెప్పడానికి మనం గర్వం కాదా లేదా మన నాయకుడు నీతి తప్పని వ్యక్తి ఎవరా కదా మన నాయకుడు విలువలు కలిగిన వ్యక్తి ఎవరవునా కదా మన నాయకుడు తను అనుకున్న సిద్ధాంతం కోసం పేదవారి కోసం అండగా నిలబడతాడు అవునా కదా మరి మనందరికి ఎంత గర్వంగా ఉండాలి ఆ పార్టీలో మనం పనిచేస్తున్నందుకు అట్లాగే ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ చూసా అసలు ఈ రాష్ట్రంలోనే అభివృద్ధి కావట్లేదు ఏమీ జరగట్లేదు మరి ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పి చెప్పాడు నేను సవాల్ చేస్తా చంద్రబాబు నాయుడు గారికి నువ్వు నేను ఎంపీగా ఉన్నా అమరావతి అని చెప్పి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కనీసం ఒక సెక్రటరియట్ కట్టలే నువ్వు ఏం అభివృద్ధి చేశావో అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారో బహిరంగ చర్చికి నేను సిద్ధం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సవాల్ చేస్తా ఉన్నా నలభై ఏళ్ళ తర్వాత ఆయన మన లోకేషను పనికిమాలి లోకేషన్ అల్లుడు చంద్రబాబు కలిసి రాజ్యసభలో జగన్ గారి దెబ్బకి సార్ తెలంగాణలో పార్టీ మూసేసుకున్నాడు ఎలక్షన్ పొడి చేశాడు అక్కడ మూసేస్తాడు రేపు మళ్ళీ జగన్ గారి ఇరవై నాలుగులో ఇక్కడ కూడా మూసేస్తాడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మళ్ళీ జగన్ గారు కొడుతున్నాడు మీరందరూ స్వర్ణాల కదా మీ బాల విద్యార్థులతో జుకుంటున్నారు మా పత్రాలతో స్వచ్ఛమైన స్వర్ణాల ఎవరో స్వచ్ఛమైన స్వచ్ఛమైన స్వర్ణాల అనే కదా భార్య మీద నానైతే మీ అందరి మీద నమ్మకం ఉంది కుప్పంలో మన చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు అట్లాగే వాళ్ళ అబ్బాయి ఓడిపోతున్నాడు మానే వీళ్ళు అట్లాగే మనకి పులివేందుల తర్వాత భారీ మెజార్టీ మైలవరం వస్తుండదు నాకైతే వాళ్ళ తరిగిపోతారు నాకు తెలిసి పురికే వాళ్ళు వాళ్ళ గుండెల్లో రైలు పోగేస్తాను ఇక్కడ సందేహాలు ఈ మంచి అట్లాగే నిజంగా నేను చెప్పాల్సింది ఏంటంటే టీ టీం వైఎస్ఆర్సీపీ మైలవరం నియోజకవర్గం ్రహ్మాండమైనటువంటి ఒక సమిష్టి కృషి చేసి ఈ ఆఫీస్ ఓపెనింగ్ కానీ అట్లాగే ఈ కార్యక్రమం కానీ భారీ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ ఇది ఎవరి విజయం కాదు ఇది వైఎస్ఆర్సిపి మైలవరం పార్టీ సమిష్టి విజయం అని ప్రతి ఒక్కరికి పైనుంచి వరకు నాయకుల నుంచి కార్యకర్తల వరకు అందరికీ నా కృతజ్ఞత కలిగిన శుభ్ర ఇస్తున్నాను ధన్యవాదాలు ఎంత అభివృద్ధి చేశావో దానికి మూడు రెట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశాడని నేను చెప్తా ఉన్నా రెండున్నర లక్షల కోట్లు సంక్షేమం ఇచ్చాడు మీకంటే మూడు రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశాడు కావాలంటే లెక్క కూడా చెప్తా మీ ఊళ్ళో సచివాలయాలు కట్టారా కట్టరా కదా గ్రామ సచివాలయాలు అవి ఇప్పటికీ దాదాపు పదకొండు వేల సచివాలయాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు అవునా కదా అన్ని బిల్డింగ్ లో తీసేసి మీ ఊళ్ళో ఆర్బీపీ కట్టడం లేదా మీ ఊళ్ళో హెల్త్ క్లినిక్ పెట్టారు లేదా కదా బిల్డింగ్లు నేను యాభై రోజులు అవుతాను వైఎస్ఆర్ సిపి పార్టీలో వచ్చి నేనే ఈ యాభై రోజుల్లో వంద సచివాలయాలు ఆర్బీకేలు హెల్త్ యూనియన్ ప్రారంభించాను సొంత బిల్డింగ్ కొత్త బిల్డింగ్లో వీటి మీద వీటి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఖర్చు ముప్పై వేల కోట్లు అక్షరాల ముప్పై వేల కోట్లు ఎంత అక్షరాల ముప్పై వేల కోట్లు నువ్వు ఒక సెక్రటరేట్ కూడా కట్టలేకపోయావు ఒక సెక్రటరేట్ కట్టినా అమరావతి అన్నాడు ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నాడు ఒక సెక్రటరేట్ కట్టలేకపోయావు గ్రాఫిక్స్ మేడల్ చూపించావు నేను సాక్ష్యం దానికి నేను సాక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి ప్రతి రెండు వేల మందికి ఒక సచివాలయం ఇచ్చాడు మీకు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు మీకు పేదవాళ్ళకి ఏది కావాలో వాలంటీర్ ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో మీకు సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకుండా నియోజకవర్గ కేంద్రానికి వెళ్ళకుండా జిల్లా కేంద్రానికి వెళ్ళకుండా మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్న రోడ్లు వంద రూపాయలు అంచం తీసుకుంటున్నారు ఎవరన్నా ఇంతకుముందు అట్లాగే చాలా మంది చెప్పిన పెద్దలు నాతో